Hi viewers, so today special వచ్చేసి రైతా ప్రిపరేషన్ అండి. సో ఈరోజు నేను రైతా చేశాను ఇంట్లో. అండ్ చాలా చాలా simple process. Just thick curd తీసుకున్నాను అండ్ అందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేశాను. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి paste and little bit of salt and pepper తీసుకున్నాను. తర్వాత దానిమ్మ గింజలు కూడా తీసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి హోటల్ స్టైల్లో. మీరు ఎప్పుడైనా పెరుగన్నం తిన్నారా హోటల్స్లో? దానిమ్మ గింజల వల్లనే అంత టేస్ట్ వస్తుంది. సో నేను ఈరోజు ఇలా ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. అండ్ బిర్యానీలోకి అయితే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది థిక్ కర్డ్ కాబట్టి కొంచెం వాటర్ తీసుకొని కలుపుకున్నాను. చూస్తున్నారా ఎంత టేస్టీగా కనిపిస్తుందో? సో ఇది నేను ఈరోజు ప్రిపేర్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. అండ్ మీరు ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే please subscribe to my channel. And channel name గుర్తుంది కదా, Raagaanvitha, గుర్తుంచుకోండి. Thank you for watching us. Take care, bye, see you next video.
Okay, ఒకసారి అట్లా.